S S M B twenty nine movie గురించి అయితే ఓ అప్డేట్ అయితే తీసుకొచ్చాను భయ్యా. Super star Mahesh Babu and Rajamouli గారి కాంబినేషన్ లో ఈ సినిమా తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుండి దీనిపై అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. కానీ ఇప్పటి వరకు ఆ సినిమాకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ కూడా రివీల్ కాలేదు. ఇక ఈ సినిమా కాస్టింగ్ విషయంలో కూడా అంతే. Mahesh babu తప్ప మిగిలిన నటులు ఎవరన్నది ఇప్పటి వరకు తెలియలేదు. అయితే ఆగస్టు తొమ్మిదిన Mahesh babu గారి పుట్టినరోజు సందర్భంగా S S M B twenty nine movie గురించి ఏదైనా అప్డేట్ ఇస్తారేమో చూడాలి మరి. అలాగే S S M B twenty nine movie title గురించి ఓ ఆసక్తికరమైన బజ్ వినిపిస్తుంది. ఈ మూవీకి గోల్డ్ అనే టైటిల్ ని పెట్టనున్నట్లు సమాచారం. ఈ సినిమా పాన్ వరల్డ్ నేపథ్యంలో ఉంటుంది కాబట్టి ఈ యూనివర్సల్ టైటిల్ ని ఫిక్స్ చేస్తారని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. అయితే ఈ మూవీపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే ఈ మూవీ యొక్క ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ కూడా వేగంగా జరుగుతున్నట్లు సమాచారం. కనీసం Mahesh babu గారి బర్త్డే రోజైనా S S M B twenty nine movie గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారేమో చూడాలి మరి. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.